శుభోదయం. నేను మీ ఆవుల శ్రీనివాస్ గౌడ్. నిన్న ఒక సూపర్ మార్కెట్లో నేను సామాన్లు తీసుకునే క్రమంలో ఒకడు వచ్చిండు నా దగ్గరికి. వచ్చి, అన్న మీరు ఆవుల శ్రీనివాస్ గౌడ్ కదా అన్నాడు. అవును అవును భయ్, ఎవరు మీరెవరు అన్న. మేము రెడ్డి జాగృతిలో మెంబర్ నాన్న, సో అండ్ సో, మీరు
హక్కు కోసం
50% రాజ్యాంగంలో ఉంది కదన్న రిజర్వేషన్లు, అందుట్లోనే తీసుకోవాలి కానీ మీరు ఎక్స్ట్రా అడిగి అవన్నీ చేస్తున్నారు కదా అని చెప్పి నాతో అన్నాడు. అబ్బాయి మీరు 5% ఉన్నారు రెడ్డి సామాజిక వర్గము, ఈడబ్ల్యూఎస్ 10% అని చెప్పి 50% ఉద్యోగాలలో ప్రతిదీ ఎత్తుకపోతున్నారు కదా, మరి దానికి ఏందని అంటే ఆ పక్కలో ఉన్నాడు అని ఆ పోదాం పో టైం అవుతుంది అని చెప్పి వాడిని తీసుకొని పోయింది.
మోసపు మాటలు మేం విన్నాం చాలా.
బహుజనులారా, మీరు శ్రద్ధగా మీరు ఆలోచించండి. ఇప్పుడు రాజ్యాంగం ఎప్పుడు రాసిండ్రు? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక కాలనీ 30-40 సంవత్సరాల క్రితం ఒక కాలనీ ఏర్పడ్డది. ఆ కాలనీలో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఇల్లులు ఉన్నాయి. దానికి అనుగుణంగా సెవరేజ్ లైన్ కానీ వాటర్ పైప్ లైన్ మాత్రం వేసిండ్రు. కాలానుగుణంగా 30 సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్క ఇల్లు 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు అయింది. మరి ఆ రోజు వేసిన సివరేజ్ లైన్ పైప్ లైన్ సరిపోతుందా? మార్చుకుంటామా లేదా? ఇప్పుడు ఎంత బిల్డింగ్లు ఎంతమంది నివసిస్తారు, దానికి తగ్గ మనం అప్డేట్ పైప్ లైన్లు అయితే మార్చుకుంటాం కదా. సాఫ్ట్వేర్లు కూడా ఏదన్నా మనం ఏదన్నా చేసుకుంటే సాఫ్ట్వేర్ అప్డేట్ అడుగుతుంది కదా, అప్డేట్ కావాలి కదా. మరి రాజ్యాంగ సవరణ కూడా కావాలి. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము ప్రకారము ఆ రోజున జనాభా ప్రకారం రాశాడు. ఈ రోజు మనం ఎంత 62% ఉన్నాం బీసీలం. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు సోదరులు వాళ్ళు కూడా 13% ఉన్నారు. ఎస్సీలు 18% ఉన్నారు, ఎస్టీలు 11% ఉన్నారు. వాళ్ళకు తగ్గ రిజర్వేషన్లు మేమెంతో మాకంత కావాలి పోయి, మేమెంతో మాకంత కావాలి. ఇవన్నీ జరగాలంటే రాజ్యాధికారం రావాలి. అందుకే తీన్మార్ మల్లన్న గారు టిఆర్పి పార్టీ
హక్కుల పదయాత్ర
స్థాపించిండు. ఎందుకంటే ఆ జెండా కింద పోతేనే మనకు రాజకీయంగా పోతేనే ఓట్లు తీసుకొని చేస్తేనే మనకు ఈ రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వస్తేనే ఈ 42% మనమెంతో మనకంతనా అవన్నీ అమలవుతవి. ఆ పక్క రాష్ట్రంలో జయలలిత పోయి ఢిల్లీలో కూర్చొని 69% సిగ్గు పోతుంది. 69% పోయి నిలబెట్టి చేసిన దేశంలో ఎవరికి లేదు, ఏ రాష్ట్రంలో లేదు. మనకెందుకు కాదు, మనందరం ఒక తాటి మీద నడిస్తే మనకెందుకు కాదు అంటున్నా నేను. ఒకడక్కడ ఒకడిక్కడ ఏందా? నీవు బాగుండొచ్చు, కానీ నీ జాతుల గురించి ఆలోచించు. రా ఉద్యమంలోకి రా. 2028లో రాజ్యాధికారం రావాలి బీసీలకు. దానికి అనుగుణంగా పనిచేస్తే ఖచ్చితంగా తీరుతుంది. బీసీ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కడు బీసీ బిడ్డలు మన జాతుల కోసము పోరాడిన అవసరం ఉంది.
ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా మాట్లాడతారు. ఒకడంటాడు, ఆ తీన్మార్ మల్లన్న దారి కరెక్ట్ కాదన్న, ఆయన మంచోడు కాదు, బ్లాక్ మెయిలరు. ఎవరిని చేసిండ్రా బ్లాక్ మెయిలరు? ఏదన్నా ఆధారాలతో ఉంటే రా క్యూన్యూస్ ఆఫీస్కు, నేను కూడా వస్తా, మల్లన్న గారితో కూర్చొని మాట్లాడదాం. ఎవరిని మోసం చేసిండు, ఎవరితోటి దోసుకున్నాడు? ఉత్త మాట్లాడితే ఏదో బట్ట కాల్చి మీదేస్తే సరిపోతుందా? వచ్చి నిరూపించండి రా, ఆధారాలతో వచ్చి నిరూపించండి. నిరాధారాలతోటి మాట్లాడితే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం. నేనున్నా అతను ఎంబడి చూస్తున్నా. ఒక 2000 కోట్లు అంటాడు. ఆయనకు పైసలు కాదురా, గుండె నిబ్బరం, గుండె నిబ్బరం ఉంది, నిబద్ధతతోటి పనిచేస్తుండు, పోరాట పటిమ ఉంది ఆయనతోటి. ఖచ్చితంగా 2028లో రాజ్యాధికారం వచ్చి తీరుతుంది, 100% ఇది. మీరేదో బట్టగాల్చి మీదేస్తే అగ్రకుల నాయకుల పెత్తందారి వ్యవస్థ కింద ఉండి మోచేతి నీళ్ళు తాగుదాం, అది ఇది ఇట్లాంటి బీసీ నాయకుని తక్కువ చేద్దామంటే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం.